చేస్తూ అక్కడ పిసిసి చీఫ్ షర్మిల ప్రచారం చేస్తుంది పోటీలో ఉంది ఆ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది మీ యొక్క ఓట్లని పి ఈసారి కాంగ్రెస్ చీల్చేటువంటి అవకాశం ఉందా జగనన్న వదిలిన బాణమే ఈరోజు జగనన్న పైన ఎక్కుపెట్టినటువంటి పరిస్థితికి కనిపిస్తుంది ఏ విధమైన ప్రభావము ఉండదు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో షర్మిలమ్మ గారి ప్రభావం కాంగ్రెస్ ప్రభావం సున్నా సార్ తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఎమ్మెల్యేలని పాత ఎమ్మెల్యేని అలాగే కొనసాగించడం వల్ల మళ్ళీ వాళ్ళకి టికెట్లు ఇవ్వడం వల్ల అనేది బీఆర్ఎస్ చర్చించుకుంటుంది ఇక్కడ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకునే కావాలనే అక్కడ ఎమ్మెల్యేలని వాళ్ళని మార్చలేదు కానీ వాళ్ళ సీట్లు మార్చాడు వాళ్ళు పోటీ చేసేటటువంటి స్థానాలు మార్చాడు అనేది కూడా ప్రచారం జరుగుతుంది అంటే మీరు ఇక్కడ ఓడిపోయారు కాబట్టి ఆ ఎఫెక్ట్ మీ దగ్గర ఉంటుంది అనుకున్నారు ఎందుకంటే గతంలో రిటర్న్ గిఫ్ట్ మీకు చంద్రబాబుకి ఇస్తానని చెప్పి రిటర్న్ గిఫ్ట్ రూపంలో మిమ్మల్ని గెలిపించారు మిమ్మల్ని కేసీఆర్ మీకు సపోర్ట్ చేశారన్నారు ఇప్పుడు మీరు అందుకే భయపడే మీరు అక్కడ అభ్యర్థుల్ని మార్చారంటే ఏం చెప్తారు సార్ భయపడి మార్చడం ఏంటబ్బా ఇవన్నిటికీ సమాధానం రేపు రిజల్ట్స్ అయ్యాయి ఒకటి అభ్యర్థుల్ని కొంతమందిని అక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది కొంతమందికి టిక్కెట్లు తిరస్కరించడం జరిగింది డిపెండ్స్ ఆన్ సర్వేస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చాలా సందర్భాల్లో మాకు ఇంటర్నల్ మీటింగ్స్లో చెప్పారు మీకు సర్వేలు జరుగుతున్నాయి ఏ సర్వేస్లో మీకు బాగుకపోతే మిమ్మల్ని మారుస్తాను మళ్ళా మీకు అవకాశాలు వచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పారు అదే పద్ధతుల్లో చాలామందికి టిక్కెట్లు తిరస్కరించారు ఇంకెట్లు తిరస్కరించిన వారికి వేరే హామీలు ఇచ్చారు కాబట్టి పొలిటికల్గా ఇట్ ఇస్ పొలిటికల్ అడ్జస్ట్మెంట్స్ జరుగుతూ ఉంటాయి అంటే దానికి అనుబంధంగా సార్ ఇక్కడ చల్లని కాయన అక్కడ చల్లుతుందా అని చెప్పి ప్రతిపక్ష నేతలు అంటున్నటువంటి పరిస్థితి కూడా నెలకొని ఉంది ఎందుకంటే ఇక్కడ గెలుస్తాడో లేదో తెలియని జగన్మోహన్ రెడ్డికి వేరే నియోజకవర్గం తీసుకెళ్ళి తీసుకెళ్లి అక్కడ నిలబెట్టడం మూలంగా ఈ ఫార్ములా ఏంటి సార్ రాజకీయాల్లో కొత్త ఫార్ములా మీ పార్టీ తీసుకొచ్చింది గాజువాకలో చల్లని రూపాయి పిఠాపురంలో మీకు ఆదర్శం చెల్లిద్దాం వాళ్ళ ఆదర్శం కాదు క్వశ్చన్ అడుగుతున్నా నేను సో దీస్ ఆర్ ఆల్ డిపెండ్స్ ఆన్ అవర్ సర్వీస్ మా ఇష్టానుసారం మా పార్టీ అధికారంలోకి రావాలనేటువంటి స్టాటజీస్తో మేము మార్చుకుంటాం వాళ్ళు అలాగే మార్చుకుంటారు అల్టిమేట్ ఏంటి రిజల్ట్స్ రిజల్ట్సే కదా అప్పుడు అప్పటిదాకా వెయిట్ చేయాలి కదా అసలు మీరు చూడండి నేను ఒక మాట అడుగుతా ఉన్నా మీరు డిఫరెంట్ డిఫరెంట్ సర్వీస్ వస్తున్నాయి కదా రిలయబుల్ సర్వీస్ ముందు ఉన్నాయి కదా యూ గో గో ఫర్ దట్ ఏం చెబుతుంది సర్వీసు ఇవాళ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు ఇరవై ఐదు శాసన ఎంపీలు పోటీ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఉందో సర్వీస్ చెప్తే అర్థమవుతుంది కదా రేపు మీరు చూస్తారు కదా రిజల్ట్స్ ఎస్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్తున్నారు మీరు ఇంతకుముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు ఆ రోజు మీరు ఆ ఓట్లు మావి కావు మాకు ఓట్లు వేసే వాళ్ళు కావని చెప్పారు ఇప్పటికైనా ఆ ఓట్లు మీవా లేదా వాళ్ళు అటువైపే ఉన్నారా ఆ ఓటమి కారణాలను విశ్లేషించుకున్నాను అనేది ఏంటంటే బ్రదర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈజ్ అన్ ఇండైరెక్ట్ ఎలక్షన్స్ వ్యక్తుల ప్రభావంతో ఉంటుంది ఇట్ ఇస్ అ మాస్ గేమ్ మాస్గా ప్రతి వాళ్ళు వాళ్ళ ఉన్న ఓటర్లు అందరూ ఓట్లు వేసేది దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుందని మీ జర్నలిస్టులందరికీ తెలుసు ఇది వాస్తవం దానికి దీనికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది అది గమనించగలగాలి సార్ తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డి లాగా అంబటి రాంబాబు నాన్ సీరియస్ పొలిటిషియన్ అంటారు ఏంటి సార్ మల్లారెడ్డి గెలిచాడుగా మాజీ మంత్రి అన్నాను మాజీ మంత్రి గెలిచాడుగా అంటున్నా ఆహా నాన్ సీరియస్ పొలిటీషియన్ అంటున్నా ఆయన లాగా మీరు నాన్ సీరియస్ నాన్ సీరియస్ పొలిటీషియన్ అయితే ఎట్టా గెలుస్తాడు గెలుపోవటం కాదు మా మంత్రి మా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఐఎమ్ వెరీ వెరీ సీరియస్ పొలిటీషియన్ ఆయన ఎలాంటి పొలిటీషియన్ నాకు ఆయన నాన్ సీరియస్ పొలిటిషన్ అని ఎనభై ఎనభై తొమ్మిదిలో నేను ఏమంటానంటే మల్లారెడ్డి గారు కూడా ఈజ్ ఎ వెరీ వెరీ సీరియస్ పొలిటీషియన్ కాబట్టే ఈ రాష్ట్రంలో తెలంగాణలో గాలులు వ్యతిరేకంగా వీచినా ఆయన గెలిచాడు ఈజ్ ఎ సీరియస్ పొలిటీషియన్ దానిలో ఏ విధమైన సందేహం లేదు కాకపోతే కాస్త వాగ్దాటితో మాట్లాడవచ్చు కాస్త జోవ్యల్గా ఉండొచ్చు కాస్త కరుగ్గా ఉండొచ్చు తప్ప సీరియస్ పొలిటీషియన్ కాదని గెలిచిన వాళ్ళని నువ్వు ఎలా అంటావు దీన్ని ఒప్పుకోను డాన్సులు దట్ ఈస్ డిఫరెంట్ మెటర్ అబ్బా నేను రోజు స్టెప్లు వేస్తాను ఎక్కడ పెడితే అక్కడ రాంబాబు గారు నేను పవన్ కళ్యాణ్ లాగా నేను ఎక్కడ పెడితే అక్కడ స్టెప్లు వేస్తా లేకపోతే డబ్బులు తీసుకుని ప్యాకేజ్ తీసుకుని స్టెప్లు వేస్తానా నేను చెప్పాను కదా సంక్రాంతికి నా ఆనంద తాండవం అంత హిస్టరీ ఉంటుంది దానికి ఆ తర్వాత నేను ఎప్పుడు వేయను నువ్వేయమన్నాను లేదు కోటి రూపాయలు ఇస్తాయని మీరు సినిమా తీస్తా అన్నా కూడా నేను తీసుకోను నేను వేయను అది రాంబాబు గారు రాంబాబు గారు నేను ఇప్పుడు నేర్చుకోలేదు ఎనభై తొమ్మిదిలో గెలిచిన రాంబాబు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిచాడు ముప్పై సంవత్సరాల గ్యాప్ ఎందుకు వచ్చింది సార్ నన్ను గెలిపించలేదు కాబట్టి వచ్చింది నేనేం చేయడానికి నేను రెండు సార్లు పోటీ చేయలేదు మూడు సార్లు పోటీ చేశాను రేపల్లా మొదటిసారి గెలిచాను రెండవసారి ఓడిపోయాను మూడోసారి ఓడిపోయాను తర్వాత మళ్ళీ పోటీ చేయలేదు మళ్ళా సత్యనపల్లిలో రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాను కేవలం తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో నేను ఓటమి పాలయ్యాను మళ్ళా ఇరవై వేల ఎనిమిది వందల ఓట్లతో నేను గెలిచాను ఈ మధ్యలో ఎందుకు గెలవలేదంటే నేనేం చెప్పను నన్ను ప్రజలు ఆదరించలేదు రాంబాబు గారు ఆంధ్రప్రజలు ఇరిగేషన్ మంత్రిగా మీరు పనిచేశారు ఆంధ్రప్రజలు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన సమయంలో నేను ఇది చేశాను అని చెప్పగల ధైర్యంగా చెప్పగల ఒక మాట చెప్తారా ఏదైనా వెలుగొండ టానల్ ఓపెన్ చేశాను కదా బ్యారేజ్ ఓపెన్ చేశాం పోలవరం పోయింది పోలవరం పోలవరం పోయారు చెప్తారా అన్నారు నేను చెప్తాను కదా నెల్లూరు టన్నల్ ఓపెన్ చేశాం కదా రెండు నెల్లూరు బ్యారేజెస్ ఓపెన్ చేశాం కదా వెలుగుండ టన్నల్ ఓపెన్ చేశాం నెల్లూరు బ్యారేజ్లు రెండు కూడా జగ రాజశేఖర్ రెడ్డి గారి ఫౌండేషన్ వేస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీ చేతుల మీదుగా ఓపెన్ చేశాం రెండు బ్యారేజెస్ కూడా సో దీస్ ఆర్ ఆల్ లాంగ్ ప్రాసెస్